ఒక నమ్మకం. అదే జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూస్తే ఏదైనా చెప్పాడంటే ఎంత కష్టమైనా చేస్తాడు అనేటువంటి విశ్వాసం. జనసేన, బీజేపీ వాళ్ళదంతా కూడా నామమాత్రంగా మిగిలిపోతుంది, దీంట్లో వాళ్ళ ముగ్గురు కలిసినా కూడా దాదాపు దగ్గర దగ్గరగా కూడా రాలేదు.
అంటే చిలకలూరిపేట వేదికగా ప్రధానమంత్రి కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది అవసరం, ఎందుకంటే కేంద్రంలో మాది వస్తుంది కాబట్టి రాష్ట్రంలో కూడా ఆ ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన ఆనవాళ్లే ఉండాలి, అప్పుడే అభివృద్ధి అనేది ఒక ఇండికేషన్ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడికి 40 ఏళ్ళ ఇండస్ట్రీ, 42 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు ఒక్కడంటే ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి పాలసీని అందిపుచ్చుకొని ఇవాళ 17 కొత్త కాలేజీలకి ఇవాళ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ 3 ఫేజెస్లో ఇవాళ 17 కాలేజీలు ప్రయత్నం చేస్తే 5 కాలేజీలు ఆల్రెడీ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అది తనకున్నటువంటి క్యాపబిలిటీ. సో ఇవాళ జనరేషన్ గ్యాప్, జనరేషన్ గ్యాప్ అంటుంటాం. ఇవాళ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యత్యాసం, జగన్మోహన్ రెడ్డి గారిని అందుకునేటువంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు లేడు. సో నెక్స్ట్ జనరేషన్కి అక్కడ చాలా హ్యూజ్ గ్యాప్. అది ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని అందుకోవటం, ఆయన ఆలోచనల్ని అందుకోవటం, అంచనా వేయటం అనేది అంత తేలికైన విషయం కాదు. సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఏదో ఒక పార్టీకి సంబంధించింది కాదు. మనం కట్టేటువంటి ట్యాక్స్ మనీతో మనకి రావాల్సిన దాన్ని తిరిగి తెచ్చుకునేటువంటి ఒక కెపాసిటీ ఉండాలి. అటువంటి కెపాసిటీతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాజ్యసభ సైతం రేపు బిల్లులు పాస్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకొక సంవత్సరంన్నర బీజేపీ ఆధారపడేటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పార్టీని నిలబెట్టారు. Whereas on the other hand Chandrababu Naidu మరి ఇవాళ జీరో. మోడీ గారు మాటల్లో మనం విన్నాం, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అనేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టుకోవాల్సినటువంటి దాంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా చేశాడు. అలాగే కొన్ని విషయాలు ఉన్నాయి, అవి స్పెషల్ కేటగిరీ స్టేటస్ లాంటివి, వాటిలో is very clear. అటువంటి అంశాలు వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా తన ఒపీనియన్ చెప్పగలిగాడు.
ఎందుకు డబుల్ ఇంజిన్ సర్కార్లో భాగస్వామ్యం కాకూడదు అనుకున్నారా? ఎందుకు కాలేకపోయారు?
అవసరం లేదు. మాకుండేటువంటి అజెండా వేరు. మాకుండేది ఈ పార్టీ పుట్టింది రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని కొనసాగించడానికి. చాలా స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉన్నాయి. దీంట్లో మేము పేదల పక్షాన్ని నిలబడాలనేది మాకున్నది. రైతు ఆధారిత రాష్ట్రం ఈ రాష్ట్రం, రైతులకి పెద్దపీట వేసేటువంటి సూత్రాలు ఉండాలి. ఇవాళ రైతులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా తీసుకుంటే, కార్పొరేట్కి అనుకూలంగా తీసుకుంటే వాటిని మేము స్ట్రాంగ్గా అపోజ్ చేస్తాం. కాబట్టి మా విధానాలు మాకున్నాయి. ఎక్కడ డిఫర్ అవ్వాలి, ఎక్కడ నేషనల్ ఇంట్రెస్ట్ ఉంది, ఎక్కడ మనం సానుకూలంగా ఉండాలనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా ప్రభుత్వం కానీ, మా పార్టీ కానీ చాలా